Praise the lord. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి ఇరవై నాలుగు వచనములు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్య అంతటిని నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నా మీద నీ చేయి ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశంలోకి ఎక్కినను అక్కడను నీవు ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను అక్కడను నీవు ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను పట్టుకొనును, నీ కుడి చేయి నన్ను నడిపించును. అంధకారము నన్ను మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వలెనున్నదని నేను అనుకొనిన ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. నా అంతరింద్రియములను నీవే నిర్మించి నా అంతరింద్రియములను నీవే నిర్మించితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంతో గొప్పది. వాటిని లెక్కించెదను అనుకుంటున్నా అవి లెక్కకు ఇసుకరే అవి ఇసుకరే ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును. దేవా, నిశ్చయముగా నీవు దేవా నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడి. వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై వారు నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు. నిన్ను ద్వేషించు యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించుచున్నాను. నీ మీదికి లేచు వారిని నేను అసహ్యించుకొనుచున్నాను. వారు వారు వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు. వారిని నేను శత్రువులుగా భావించుకొనుచున్నాను. దేవా, నీవు నన్ను పరిశోధించి దేవా నీవు నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. నీవు నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీ ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము. నీతి మార్గమును నన్ను నడిపింపుము. Thank you.